Hello friends, welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. ఈరోజు వీడియోలో మా పాపకు మా వారికి అయితే 10 డేస్ హాలిడేస్ వచ్చాయి. నెగిటివ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. బస్ చూడండి ఎంత రద్దీగా ఉందో. అందరికి హాలిడేస్ రావడంతో అంతా ఫుల్ అయిపోయింది. ఇక్కడ మేము ట్రైన్ అయితే ఎక్కి భోజనం అయితే చేసుకున్నామండి. నైట్ డిన్నర్ అయితే అయ్యింది. ఇక్కడ ట్రైన్లో కూడా ఫుల్ రష్ అయితే ఉంది. ఇప్పుడు మా బాబు కూడా మీకు అందరికీ హాయ్ చెప్తున్నాడు. ట్రైన్ చూడండి. మేము ఇంకా ఇక్కడ స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాము. స్లీపర్ బుక్ చేసుకున్నా కూడా జనాలు అయితే ఎక్కి కూర్చున్నారు. మా బాబు కూడా మీకు అందరికీ హాయ్ చెప్తున్నాడు. అలాగే మీరు కూడా హాలిడేస్లో ఏం చేశారు, ఎలా గడిపారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఇక్కడి నుంచి నేరుగా మా చెల్లి వాళ్ళ ఊరికైతే వెళ్ళాలనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీశైలం కూడా వెళ్ళాలని ట్రిప్ అయితే వేసాము. ఇక్కడి నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాము. ఇక్కడ మా బాబు అయితే ఏదేదో ముచ్చట్లు చెప్తున్నాడు. ట్రైన్ వాడు సెకండ్ టైం ఎక్కడం, అప్పుడు చిన్నప్పుడు ఏదో తెలియదు, ఇప్పుడైతే అంత తెలిసింది కదా, బాగా చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ బస్సులో అయితే చలి ఎక్కువ ఉంది. ఇక్కడ ఫైనల్గా మా చెల్లి వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. ఇక్కడ మార్నింగ్ 4 కల్లా మేము రీచ్ అయ్యాము. ఆ టైంకి బస్సు లేకపోవడం వల్ల 7కి అయితే బయలుదేరాము. అయినా కూడా ఇక్కడ చలి ఎక్కువగా ఉంది. అంతా మంచు కురుస్తుంది ఇక్కడ. ఇక్కడ అంతా వరి అయితే ఎక్కువగా పండిస్తున్నారు. ఇక్కడ అంతా రైస్ మిల్ అనేది ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి మా చెల్లి వాళ్ళని చూసి తిరిగి మళ్ళీ మా ఊరికైతే వెళ్ళిపోతున్నామండి. ఫైనల్గా ఊరికైతే దగ్గరలో వచ్చాము. చూడండి, అక్కడ చివరిలో ఉండేది మా చెల్లి వాళ్ళ ఇల్లే. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి వీడియో అయితే తీసాను. మా వారైతే బ్యాగ్స్ అన్నీ ఆటో నుంచి దింపేశారు.
లోపలైతే మా చెల్లి ఉంది. మీకు అందరు కూడా హాయ్ చెప్తుంది. వాళ్ళ హ్యాపీనెస్ అంత ఇంత కాదు చూడండి. నవ్వుతూ మీకు అందరికీ, మా ఫ్రెండ్స్కి అందరికీ హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. ఫైనల్గా వాళ్ళ ఇల్లు అయితే ఈ విధంగా ఉంది. మా పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ పాప డ్యాన్స్ వేయమంటే డ్యాన్స్ వేస్తుంది.
డాన్స్ అయ్యి, డాన్స్, డాన్స్ అయ్యి, డాన్స్ డాన్స్ అయ్యి హరిణి,
డాన్స్ అయ్యి హరిణి,
డాన్స్ అయ్యి, డాన్స్ ఏయ్, డాన్స్ అయ్యి. నువ్వు లేపు, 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 లేపు హరిణి.
దాన్ని ఇంతసేపు ఉతుకు పడేస్తుంది.
అమ్మా.
చూడు. ఫైనల్గా ఊరికి పోయే టైం అయితే అయింది. రెడీ అయిపోయినాం పిల్లలు, మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం. ఓకేనా? Bye bye, take care.